కూడా ఫ్రీగా ఇస్తున్నాం. వెండి వెండి బంగారం కాదు. లడ్డు వేలంపాటలో బ్రాస్లెట్ కూడా భక్తులు ఇచ్చారు. ఫస్ట్ టైం బ్రాస్లెట్ వచ్చింది వినాయకుడికి. లడ్డు వేలంపాటతో అది ఫ్రీగా ఇద్దాం. కమిటీ వారి పాట పదివేల నూట పదహారులు ముందుకు రావాలి. అందరు కొంచెం ఇటు రండి ముందుకు, వెనక నుంచే వాడుతుంటారు నాకు తెలుసు, కానీ అయినా ముందుకు రారి రావాలి. పన్నెండు వేలు సీన్ పాట, పదమూడు వేలు నాగేష్ పాట, పద్నాలుగు వేలు సీన్ పాట, పదిహేను వేలు కుమార్ పాట, పదిహేను వేలు కుమార్ పాట, పదిహేను వేల ఐదు వందలు నాగేష్ పాట. చరితి ఎట్లా నా ఓపికే. పదిహేను వేల ఐదు వందలు నాగేష్ పాట. పాడుకోవచ్చు. లాస్ట్ టైం ఎనభై వేలు. ఇరవై వేలు కృష్ణ పాట, ఇరవై వేలు కృష్ణ పాట. చూడదు చెప్పేయాలి. ఇరవై ఒక్క వెయ్యి వైద్యనాథ్ పాట. పేరేపమ్మ. ఓకే. ఇరవై రెండు వేలు రాజేష్ పాట, ఇరవై మూడు వేలు నాగేష్ పాట, ఇరవై ఐదు వేలు సీను పాట, తెలుగు వేల నూట పదహారులు మల్లేష్ పాట, ముప్పై వేలు లలిత పాట, ముప్పై వేలు. నువ్వు అక్కడక్కడ జర్రా డుంకు డుంకుడు సౌండ్ రావాలి. ముప్పై ఐదు వేలు లలిత పాట, ముప్పై ఐదు వేలు లలిత పాట, నలభై వేలు కృష్ణ పాట, నలభై ఐదు వేలు లలిత పాట, నలభై ఐదు వేలు. కొంచెమే ఇంకేడది సాగు. సీను పాట యాభై వేలు. లాస్ట్ టైం కూడా వచ్చి దగ్గర దగ్గర వచ్చినావు కదా. అరవై వేలు లలిత పాట. గట్టిగా సౌండ్ పెట్టుతున్నా, బ్యాండ్ సౌండ్ రావాలి. సౌండ్ పెట్టు జరా. ఎవరు నీ పేరు చెప్పు. శాలువలు అంటే శాలువలు అంటే లాస్య అరవై ఒక్క వెయ్యి. అంతే ఆపేయాల. లాస్య లాస్య అరవై ఒక్క వెయ్యి. ఇటు రారా. అరవై ఒక్క వెయ్యి లాస్య పాట, అరవై ఐదు వేలు లలిత పాట, అరవై ఏడు వేలు లాస్య పాట. తగ్గదు మరి, తగ్గితే ఎట్లా? అవి లడ్డు సొంతం చేసుకోవాలి. ఎంత బాబు సౌండ్ అమ్మా. డెబ్బై వేలు లలిత పాట, డెబ్బై వేలు. అట్లా సౌండ్ రావాలి.
అది టైంకి ఇంకొక పదివేలు దగ్గర దగ్గరలో ఉన్నాం. అది దాటాలి. ఈసారి లక్ష దాటుతుంది, లక్ష దాటుతుంది అనిపిస్తుంది నాకు. లక్ష క్రాస్ అయ్యేటట్టు ఉన్నది. ఏదో చేయలేవా? ఎన్ని ఏళ్ళు లేపుతా చెప్పమ్మా, ఎంత మీది? కాదు లేదు వెళ్ళిపో, గిట్రా అమ్మా గిట్రా. డెబ్బై వేలు, డెబ్బై ఒకటా? ఏ డెబ్బై డెబ్బై వేలు లలిత పాట. ఇక్కడి నుంచి ఇప్పుడు ఇక ఇటు చూస్తున్నా రైట్ సైడ్. ఇప్పుడు లక్ష దాటాక పడతారనా చెప్పినా మీకు? ఓకే ఓకే, పర్లేదు పర్లేదు. జర్రా జర్రా, నాకు కనబడతలేరా? కూర్చోరి, అంగిలేసుకున్నా కూడా కూర్చోవాలి. ఎనభై వేలు వైష్ణవి పాట. ఆనేవాడు చెప్పులేడు, ఇటు రావద్దు మీరు పాడుతున్నా. ఎనభై వేలు చెప్పినా వైష్ణవి కాదా? జ్యోతి అడ్వకేటా? వైష్ణవి జ్యోతి పాట ఎనభై వేలు మమ్మీది అని చెప్పింది. ఎనభై వేలు జ్యోతి పాట. వేల పాట ఆపుకున్నాం అంతేగాని కరోనా టైంలో కూడా వినాయకుని పెట్టుకొని పూజలు చేసుకున్నాం. కంటిన్యూషన్గా పూజలు అందుకున్నటువంటి గణపతి. ఎనభై పాండనగర్ పాట ఎనభై ఐదు వేలు. బాబు సప్పుడమ్మా, వెరీ గుడ్. ఇప్పుడు ఎందుకంటే క్రాస్ అయింది లాస్ట్ టైం కాబట్టి ఎనభై వేలు ఒక్కొందా అంతే. ఇప్పుడు అవి ఎనభైకి వచ్చింది. ఎనభై ఆరు వేలు జ్యోతి పాట. చక్కగా డైరెక్ట్ ఇట్లా వస్తుందా ఏమన్నా? నాకు సిగ్నల్ యాంటీనా నాకు పనిచేస్తుంది కానీ మీకు బాగా పనిచేస్తుంది. ఎనభై ఆరు వేలు జ్యోతి పాట. నువ్వు అనగానే నువ్వు నువ్వు ఏదైనా అనగానే పెట్టించుడే, నువ్వు ఏదైనా అనగానే పెట్టిస్తా. పాట ఎనభై ఏడు వేలు ఒకటోసారి. సౌండ్ బాబు కార్యవర్గంలో ఒకసారి మళ్ళీ చెప్పు. పోయినసారి నువ్వేనా తీసుకుంది? మైక్ ఈడుంది మరి ఎట్లా?
వంద ఎనభై వేలు ఒక వంద.
నువ్వు ఎలా కొందా తీసుకున్నాక నీకేమి ఏమన్నా మంచిగా అనిపించిందా? ఎట్లా అనిపించింది?
ఆ. నేను లడ్డు తీసుకున్న వాటి ఇల్లు కొనుక్కున్నా నేను. ఆ.
గట్టిగా సౌండ్. మూడోసారి గట్టిగా, మూడోసారి గట్టిగా.
పాండన్న లడ్డు దక్కించుకున్నాడు. ఫ్యామిలీ రావాలి. జరూరు బేట, కొంచెం జరూరు బేట. అందరు రండి, కమిటీ సభ్యులంతా.